నిజంగా నిజం ఏంటి అని తెలుసుకుందాం నా పేరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు ఈ సచివాలయం కట్టాడంటే ఒక ఆలయమే ఆలయం ఇది ఎందుకంటే అవేమో ప్రతిదానికి మేము పరిగెత్తలేం వాళ్ళే వాలంటీర్లు వచ్చి అమ్మా అమ్మా నీకు ఇది వచ్చింది అమ్మా ఇది వచ్చింది ఇది వచ్చింది అని చెప్పి నా పిల్లకి నా మనోరాళ్ళకి ఇద్దరికి అమ్మఒడి పడుతుంది నాకు పద్దెనిమిది వేలు పడుతున్నాయి పద్దెనిమిది వేలు ఏడు వందల యాభై పడతాయి ఎవరికి కూడా అందరికి వాళ్ళకి ఏళ్ళకి అనే పార్టీ అనేది చూడతల మడివ తెప్పము మాట తప్పమని అని ఎప్పుడైతే ఒక మాట అన్నాడో అదే ప్రకారంగా జరుగుతుంది అంతే అదే జరిగేది అదే గుడ్ ఈవినింగ్ అండి నేను ఫీజు రియంబర్స్మెంట్ పొందిన లబ్ధిదారిని ఏంటంటే రియంబర్స్మెంట్ అనేది గత ప్రభుత్వం కూడా అందించారు కానీ అది అందరికీ చేకూరలేదు కానీ పే ప్రతి ఒక్క పేద విద్యార్థి ఈ యొక్క రియంబర్స్మెంట్ పొందింది పొందారు అంటే ఈ ప్రభుత్వంలోనే సాధ్యమైంది ప్రతి ఒక్క పేద విద్యార్థి ఉన్నత చదువులు చదువుకున్నారు అంటే ఈ ప్రభుత్వం ద్వారానే సాధ్యమైంది ఎంత ఫీజు అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఒక్కొక్క విద్యార్థికి లక్ష రూపాయల ఫీజు ఉండిద్ది ఆ లక్ష రూపాయల ఫీజు ఎంత మందికి కట్టాడు సంవత్సరానికి నలభై వేల మంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారంటే అంత మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత మన జగన్ అన్నదే మన బయట మీరేం చదువుకున్నారు మీకు దేనికి వచ్చింది ఫీజు రియంబర్స్ నేను బీటెక్ చదివాను బీటెక్ లో నాకు ఫోర్ ఇయర్స్ కి వచ్చింది నాకు లక్ష రూపాయల ఫీజు నాలుగు సంవత్సరాలకి నాలుగు లక్షలు నాకు ఫీజు రియంబర్స్మెంట్ నన్ను ఒక్క రూపాయి కూడా కాలేజీ లో కట్టించుకోలేదు ఫీజ్ రియంబర్స్మెంట్ తోనే మేము అక్కడ చెల్లించాం మళ్ళీ ఏంటంటే డైరెక్ట్ గా కాలేజెస్ కి పడుతున్నాయా పడట్లేదా మధ్యలో రాజకీయాలు జరుగుతున్నాయి అలాంటివన్నీ మాకేమీ తెలీదు మా అకౌంట్ లో మా అమ్మ వాళ్ళ అకౌంట్ లో జగన్నా